జై హో చంద్రన్న. ల్యాండ్ ల్యాండ్ యాక్ట్ రద్దు చేసినందుకు చంద్రబాబు గారికి జేజేలు. ల్యాండ్ యాక్ట్ రద్దు చేసినందుకు, ల్యాండ్ యాక్ట్ రద్దు చేసినందుకు చంద్రబాబు జేజేలు.
జై హో చంద్రన్న, జై హో చంద్రన్న, జై హో చంద్రన్న, జై హో చంద్రన్న. చంద్రబాబు గారికి జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై చంద్రబాబు.
మామూలుగా
జోహార్ అన్న నందమూరి తారక రామారావు, జోహార్ అన్న నందమూరి తారక రామారావు, జోహార్ అన్న నందమూరి తారక రామారావు గారు.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి. వెలిగించరా, ముందు వెలిగించు. ల్యాండ్ యాక్ట్ రద్దు చేసినందుకు చంద్రబాబుకు జేజేలు. అటెలు ల్యాండ్ యాక్ట్ రద్దు చేసినందుకు పట్టుకో పట్టుకో పట్టుకో. ల్యాండ్ యాక్ట్ రద్దు చేసినందుకు చంద్రబాబుకు జేజేలు. ల్యాండ్ యాక్ట్ రద్దు చేసినందుకు జై హో చంద్రన్న, జై హో చంద్రన్న. వర్ధిల్లాలి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలే నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలే నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలే నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలే నరేంద్ర మోడీ గారి నాయకత్వం. అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు ఏదైతే ఎన్నికల్లో హామీ భాగంగా రెండో సంతకం పెట్టి నిన్న పదవీ బాధ్యతలు ముఖ్యమంత్రిగా చేపట్టిన వెంటనే ల్యాండ్ టైటిల్ రైతాంగం పాలిట మరణ శాసనం రాసిన జగన్మోహన్ రెడ్డి పాలనకు స్వస్తి చెప్పిన అందరికీ కృతజ్ఞతలు చెప్తూ రైతాంగానికి ఎంతో మేలు చేసే విధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ జగనన్న భూ హక్కు రద్దు భూ హక్కు పథకాన్ని రద్దు చేసి రెండో సంతకం పెట్టడం చాలా ఆనందదాయకం. ఈ సందర్భ ఈ సందర్భంగా రంగనగూడెంలో మన తెలుగుదేశం పార్టీ రైతు సంఘాల ఆధ్వర్యంలో అదేదైతే మొదటి దశలో రంగనగూడెం గ్రామంలో ఈ భూ హక్కు చట్టాన్ని అమలు చేసి రాళ్లేశారో ఆ రాళ్లను తొలగించి మళ్ళీ గుణపాఠం చెప్పాం ఈరోజు మా జగన్మోహన్ రెడ్డికి. అట్లాగే గన్నవరం నియోజకవర్గంలో యార్లగడ్డ వెంకటరావుకి ముప్పై ఏడు వేలు మెజార్టీ రానివ్వండి, బాపులపాడు మండలంలో ఏడు వేలు మెజార్టీ రానివ్వండి యార్లగడ్డ వెంకటరావుకి. అట్లాగే రంగనగూడెం గ్రామంలో తెలుగుదేశం బీజేపీ జనసేన శ్రేణులు శ్రమించి యువగళంలో ఎన్ని కేసులు పెట్టినప్పటికీ ఇవాళ మూడు వందల ఎనభై ఒక్క ఓట్లు మెజార్టీ తీసుకొచ్చినందుకు ఈ సందర్భంగా అందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఈ గ్రామంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లు అమలు చేసినప్పుడు పదహారు వందల పదిహేను ఎకరాలు ఉంటే రెండు వేల ఇరవై ఒకటిలో పద్నాలుగు వందల ఎకరాల్లో తప్పులు చేశారు. మేము పెద్ద ఎత్తున కలెక్టర్ దగ్గరికి వెళ్ళి గొడవ చేస్తే మళ్ళీ మళ్ళీ వచ్చి ఏం చేశారు, మళ్ళీ వచ్చి ఏదో రీసర్వే అన్నారు, చేశారు. ఇగో ఈ పాస్ పుస్తకాలు ఇచ్చారు. ఇది ఇది స్టాండర్డ్ ప్రొసీజర్ అమలు చేయాలి. పదిహేడు పదిహేడు ప్రొసీజర్లో ఒక్కటి కూడా జగన్మోహన్ రెడ్డి అమలు చేయాల. అదిగో అక్కడ పెట్టాడు. ఏమని ఏదో చేస్తాడంట, భూ హక్కు అంటగా వాడి శార్థం అంటే వాడి బూడిదంట. అది పెట్టి ఏం చేశారు, రైతుల్ని బూడి చే బూడి చేయాల్సిన జగన్మోహన్ రెడ్డిని రైతులే రివర్స్ లో జగన్మోహన్ రెడ్డిని బూడి చేసి పదకొండు సీట్లు ఇచ్చి ఒక్క తన్నుదాన్ని కడపలో కూడా గోప గుయ్యమనిపించి తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చోబెట్టారు. ఇవాళ పిచ్చి పిచ్చిగా మారుతున్నాడు. అది చేసా ఇది చేసా ఏదో ప్రపంచ వింతలు చేసా నన్ను ఓడించారంట. నువ్వేమీ చేయలా. ఐదు సంవత్సరాల్లో విధ్వంసక పాలన చేసావు. మా రైతాంగం పాలిట ల్యాండ్ యాక్ట్ కానీ మిగిలిన విషయాల్లో నువ్వు చేసింది ఏంటంటే అంటే చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెడతాం, పవన్ కళ్యాణ్ గారిని విశాఖపట్నం వెళ్లకుండా చేయటం, మన యువగళంలో మన లోకేష్ గారు వస్తే జాతీయ కార్యదర్శి ఇక్కడున్న ఇక్కడున్న పనికిరాని ఎదవలు, పనికిరాని కాలకేయులు, గ్రామంలో ఉన్నటువంటి వైసీపీ కాలకేయులు ఎవరన్నా వస్తే స్వాగతం చెప్పాలా. మన జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా మనం ఎవరూ చేయలే, వచ్చాడు వెళ్ళాడు. అలాగే లోకేష్ గారు వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కాలకేయులు యాభై ఏడు యాభై ఏడు మంది మీద కేసులు పెట్టారు. మేము ఒకటే, మేమేమి కక్ష సాధింపులు చేయము. ఈ కేసులు పెట్టినా కానీ ఇవాళ మన తెలుగుదేశం ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా శ్రమించి వాళ్ళ చెంప మీద కొట్టి మూడు వందల ఎనభై కోట్ల మెజార్టీ తీసిన వచ్చినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ పరంగా రాష్ట్రంలో ఉన్నటువంటి తొంభై లక్షల రైతులకు సంబంధించి ఇరవై రెండు కోట్ల వ్యవసాయ భూమి సంబంధించిన ఇష్యూ మేము ఒకటే చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీ తరఫున ఎన్డీఏ కూటమి తరఫున గన్నవరం నియోజకవర్గం నుంచి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అయ్యా, ఇది ఈ పీడ వదిలించండి.
ఈ జగన్మోహన్ రెడ్డి పీడను వదిలించమని కోరుతా ఉన్నాం. ఈ జగన్మోహన్ రెడ్డిని పీడలు వదిలించమని ఇవాళ దీన్ని చింపేస్తా ఉన్నాం. ఇలా చింపేసి ఇవాళ దీన్ని దీన్ని ప్రక్షాళన చేశాం రంగనగూడెం గ్రామం. ఇప్పుడు ఇప్పటికైనా సరే ఈ జగన్మోహన్ రెడ్డిని తీసేసి, ఈ బుక్కుల మీద తీసేసి మీరు పాత పద్ధతి ఏదైతే ఉందో ఆ పద్ధతి ప్రవేశపెట్టి ల్యాండ్ పార్సిల్ విధానాన్ని రద్దు చేసి, అట్లాగే మన వన్ బి కానీ ఫెయిర్ అడంగులు కానీ మొత్తం పునరుద్ధరించి, అయ్యా మా భూమి మా మీరు మాకు ఇచ్చారు సంతోషం, వా వా కాలకేయని ఫోటో కూడా తీసేసి ఆంధ్ర ప్రభుత్వ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ లోగోతో మాకు పారదర్శకంగా పుస్తకాలు మంజూరు చేయండి. ఏదైతే మనం తగలబెట్టామో రాళ్ళు తీసేసామో ఆ రాళ్ళు మొత్తం తీసేసి రంగనగూడెం గ్రామంలో ఉన్న పదహారు వందల ఎకరాలతో సహా మనం ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇరవై రెండు కోట్ల సంబంధించిన భూమి మొత్తం రాళ్ళు తీసి మళ్ళీ కొత్త రాళ్ళు వేసి పారదర్శకంగా మాకు న్యాయం చేయమని చంద్రబాబు నాయుడు గారికి కోరుతా ఉన్నా. వాళ్ళు వారు చేస్తారని మాకు పూర్తిగా నమ్మకం ఉంది.